Hello foodies, welcome to my channel Prameela Amgoth. ఈరోజు నేను mutton boti curry చేశాను. ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. ముందుగా ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక సన్నని తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ బోటి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోండి. టమాటాలు మగ్గినాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. దీన్ని మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి. దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. చిటికెడు గరం మసాలా, కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton boti curry రెడీ.